ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ సరస్వతీదేవియే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ గురు చరిత్ర పంతొమ్మిదవ అధ్యాయం. నామధారకుడు స్వామి, అశ్వత్థ వృక్షం వంటి పవిత్రమైన వృక్షాలెన్నో ఉండగా శ్రీగురుడు ప్రత్యక్షంగా ఉదంబర వృక్షం మూలంలోనే నివసించటానికి కారణమేమిటి అని ప్రశ్నించాడు. అప్పుడు సిద్ధమునీంద్రుడు ఇలా చెప్పారు. పూర్వము నరసింహస్వామి అవతరించి హిరణ్యకశిపుని చంపినప్పుడు ఆ రాక్షసుని కడుపులో ఉన్న దుష్టమైన రక్తము స్వామివారి చేతి గోళ్లకు అంటుకొని ఆయన గోళ్లు విపరీతంగా మంటలు పుట్టసాగాయి. అప్పుడు లక్ష్మీదేవి మేడిపండ్లతోనూ ఆకులతోనూ ఆ బాధ నివారింపజేసింది. అందుకు స్వామి సంతోషించి ఆ వృక్షాన్ని నిన్ను భక్తితో సేవించిన వారికి విషబాధ తొలగుగాక, నిన్ను పూజించిన వారి పాపాలు నశించి అభీష్టాలు నెరవేరుతాయి. నీ నీడన చేసిన జపదానాదులకు అపారమైన ఫలితం ఉంటుంది. మేమిద్దరము నీ యందు నివసిస్తాము అని వరమిచ్చాడు. ఆ వరాన్ని అనుసరించే భగవంతుడైన శ్రీగురుడు ఆ చెట్టు కింద నివసించారు. నేటికీ ఆ విషయంలో శ్రీ దత్తాత్రేయుడైన శ్రీగురుడు నివసిస్తూ ఉంటారు. శ్రీగురుడు అక్కడ నివసిస్తున్న రోజులలో అమరేశ్వరుని సన్నిధిలో ఉన్న నలభై మంది యోగినులు మధ్యాహ్న సమయంలో ఉదంబర వృక్షం కింద ఉన్న శ్రీగురుని దర్శించి తమ ఆశ్రమానికి తీసుకెళ్లి యథావిధిగా పూజించి ఆయనకు భిక్ష ఇవ్వసాగారు. ఆయన వారి భిక్షను స్వీకరించి మరలా వచ్చి ఆ వృక్షమూలంలో కూర్చుంటూ ఉండేవారు. అమరాపురంలోని విప్రులకు స్వామి నిత్యము భిక్ష కోసము తమ గ్రామానికి రాకపోవటం వింతగా తోచేది. ఆయన అడవిలో నిరాహారిగా ఎలా జీవిస్తున్నారో అర్థం కాలేదు. వారు ఆ రహస్యాన్ని తెలుసుకోవాలని ఒక మనిషిని అందుకు నియమించారు. అతడు దాగి ఉండి మధ్యాహ్న సమయంలో స్వామిని గమనించాలని ప్రయత్నిస్తూ ఉండేవాడు. కానీ ఆ సమయం అయ్యేసరికి అతనికి ఒక మహాత్ముని రహస్యం తెలుసుకోబోనటం మహాపాపమని తోచి విపరీతమైన భయం వేస్తుండేది. దానిని తట్టుకోలేక ఒకరోజు అతడు ఇంటికి పారిపోయాడు. అక్కడకు దగ్గరలో గంగానుజుడు అనేవాడు ఉండేవాడు. అతడు తన పొలానికి కావలి కాచుకుంటూ ఉండేవాడు. ఒకరోజు ఒక అద్భుతమైన దృశ్యం అతని కంటపడింది. అకస్మాత్తుగా నదీ జలము అడ్డంగా రెండుగా చీలిపోయింది. అందులో నుంచి ఎవరో వస్తున్నట్లు తోచి గమనించగా యోగినులు కొందరు నది నుంచి బయటికి వచ్చి అక్కడ మేడి చెట్టు కింద కూర్చుని ఉన్న శ్రీగురుని వద్దకు వెళ్ళారు. వారు ఆయనను పూజించి ఆయన సన్నిధిలో కొంతసేపు ధ్యానం చేసుకొని తరువాత స్వామిని తీసుకొని వచ్చిన దారినే నది మధ్యకు వెళ్ళిపోయారు. మర్నాడు కూడా అదే సమయానికి సరిగ్గా అలాగే జరగడం చూసి అతడు ఆశ్చర్యపోయి కొంచెం దూరం వారిని అనుసరించాడు. ఆ నది మధ్యలో ఒక దివ్య మందిరం చూశాడు. వారు దేవకన్యలని, వారి చేత పూజింపబడుతున్న యతి సామాన్య మానవుడు కాదని అతడు గుర్తించాడు. మూడవ రోజు అదే సమయానికి అక్కడికి వెళ్ళి ఆ యోగినుల వెనకనే నదీ గర్భములో ఇంకొంచెం ముందుకు వెళ్ళి అక్కడ మందిర ద్వారం దగ్గర నిలిచి అక్కడ జరిగేదంతా శ్రద్ధగా గమనిస్తున్నాడు. యోగినులు స్వామిని రత్నఖచిత సింహాసనంపై కూర్చోపెట్టి పూజ చేసి నీరాజనం ఇచ్చి షడ్రసోపేతమైన భోజనం సమర్పించారు. తరువాత శ్రీగురుడు మందిరం నుంచి తిరిగి వస్తూ గంగానుజుణ్ణి చూసి, నువ్వెవరు, ఇక్కడికి ఎందుకొచ్చావు అని అడిగారు. అతడు భయపడి ఆపాదమస్తకము వణికిపోతూ, స్వామి, నా పేరు గంగానుజుడు. నేను కుతూహలం ఆపుకోలేక మీ వెనక ఇక్కడికి చూడవచ్చాను. నా అపరాధాన్ని మన్నించండి అన్నాడు. మీరు సాక్షాత్తు త్రిమూర్తి స్వరూపులు. అజ్ఞానులమైన మానవులు మీ నిజరూపం తెలుసుకోలేకున్నారు. నన్నుద్ధరించండి అని వేడుకున్నాడు. స్వామి సంతోషించి, నాయనా, నేటితో నీ కష్టాలన్నీ తీరిపోయాయి. నువ్వు కోరుకున్నవన్నీ నీకు లభిస్తాయి. కానీ నువ్విప్పుడు చూసినది మేమీ ప్రాంతంలో ఉన్నంతకాలము ఎవరికీ చెప్పవద్దు. చెబితే తక్షణమే నువ్వు మరణిస్తావు అన్నారు. గంగానుజుడు అలాగేనని చెప్పి గురువుకు నమస్కరించి సంతోషంగా తన పొలానికి వెళ్ళాడు. అప్పుడే అతనికి అక్కడ ఒక నిధి దొరికింది. నాటి నుంచి అతడు ప్రతిరోజు భార్యాసమేతంగా వచ్చి శ్రీగురుణ్ణి సేవిస్తూ ఉండేవాడు. ఒక మాఘ పౌర్ణిమ రోజు గంగానుజుడు యథాప్రకారము శ్రీగురుణ్ణి దర్శించి, స్వామి, మాఘమాసములో ప్రయాగ, కాశీ, గయలలో స్నానం చేయటము చాలా పుణ్యమని చెప్తారు. కానీ నేను వాటిని దర్శించనైనా లేదు. ఆ క్షేత్రాల మహత్యం విన్నా కూడా పుణ్యం వస్తుంది అంటారు. కనుక దయతో వాటిని వివరించండి అని కోరాడు. అప్పుడు శ్రీ నృసింహ సరస్వతి సంతోషించి, ఈ కృష్ణా పంచనది సంగమము సాక్షాత్తు ప్రయాగే. త్రిస్థలి అని ప్రసిద్ధికెక్కిన ప్రయాగ, కాశీ, గయా ఎంతో మహత్తరమైనవి. అలాగే ఇక్కడ సంగమము, యుగాలయము, కరవీరము అనే మూడు కూడా త్రిస్థలి అని తెలుసుకో. ఈ మూడింటిని నీకు ఇప్పుడే చూపిస్తాను అని చెప్పి స్వామి పులిచర్మంపై కూర్చొని గంగానుజుణ్ణి తన పాదుకలు గట్టిగా పట్టుకొని కళ్ళు మూసుకోమన్నారు. క్షణకాలంలో శ్రీగురుడు అతనికి ప్రయాగ దర్శనం చేయించి మధ్యాహ్నం కాశీలో విశ్వనాథుని దర్శనం చేయించారు. సాయంత్రం అయ్యేసరికి గురుదర్శనం కూడా చేయించి సూర్యాస్తమయానికి తిరిగి సంగమానికి తీసుకొచ్చారు. తరువాత ఆ త్రిస్థలితో సమానమైన అక్కడ ఉన్న మూడు క్షేత్రాలు కూడా చూపించారు. ఈ రీతిగా ఆ క్షేత్ర మహత్యం వెల్లడి చేశాక శ్రీగురుడు ఆ చోటు విడిచిపోదలిచారు. ఆ సంగతి వినిన యోగినులు ఆయనకు దర్శించి, స్వామి, మీ సేవకులమైన మమ్మల్ని విడిచిపెట్టి ఎక్కడికెళ్తారు అని విలపించారు. శ్రీగురుడు వారిని ఊరడించి, లోకుల దృష్టికి వెళ్ళినట్లు కనిపించినా మేము నిజంగా అదృష్టంగా ఈ ఉదంబర వృక్షంలో ఎప్పుడూ ఉంటాము. మీరు కూడా మనోహరమైన ఈ కల్పవృక్షంలో నివసించండి. అమరాపురానికి తూర్పు దిశన మా నివాసమైన ఈ క్షేత్రము లోకప్రసిద్ధమవుతుంది.
ఇక్కడ అన్నపూర్ణాదేవిని కూడా మేము ప్రతిష్ఠిస్తాము. ఈ ఉదంబర వృక్షాన్ని మా పాదుకలను ద్విజులను పూజించి ఇక్కడ తీర్థాలలో స్నానం చేసిన వారికి సర్వపాపాలు నశించి అపారమైన పుణ్యం సమకూరుతుంది. ఈ వృక్షం కింద చేసిన జపము, హోమము, రుద్రాభిషేకము మొదలైన వాటికి కోటి రెట్ల ఫలం ఉంటుంది. ఇక్కడ పాదుకలు పూజించి నెమ్మదిగా ప్రదక్షిణాలు చేసి ప్రతి ప్రదక్షిణానికి చివర నమస్కారం చేసిన వారికి సర్వరోగాలు నశిస్తాయి అని చెప్పి శ్రీగురుడు ఆశ్వీజ బహుళ ద్వాదశి నాడు గంధర్వ నగరంలోని భీమా అమరజ సంగమానికి వెళ్ళారు. శ్రీ నరసింహ సరస్వతి స్వామి విశ్వరూపుడైన జగన్నాథుడు. ఆయన సర్వవ్యాపి అయినప్పటికీ ఈ ఉదంబర వృక్షంపై ప్రేమతో దాని క్రింద నిత్య నివాసం చేస్తూనే ఉన్నారు. శ్రీ దత్తాయ గురవే నమః. శ్రీపాద వల్లభాయ నమః. శ్రీ నృసింహ సరస్వతే నమః. శ్రీ గురుచరిత్ర పంతొమ్మిదవ అధ్యాయం సంపూర్ణం.